Nandyal జిల్లాలోని అన్ని సంక్షేమ గురుకుల పాఠశాలలో ఖాళీగా ఉన్న సీట్ల భర్తీకి చర్యలు తీసుకోవడంతో పాటు విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీనివాసులు సంబంధిత హాస్టళ్ల ప్రిన్సిపాళ్లను ఆదేశించారు. ఆయన చాంబర్లో నంద్యాల జిల్లాలోని అన్ని సంక్షేమ హాస్టళ్లు, గురుకుల పాఠశాలలో ప్రవేశాలు కల్పిస్తున్న సౌకర్యాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు మాట్లాడుతూ, జిల్లాలోని అన్ని సంక్షేమ హాస్టళ్లు, గురుకుల పాఠశాలలో ఖాళీగా ఉన్న సీట్లకు ప్రవేశాలు కల్పించి విద్యార్థులకు మెరుగైన వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని సంబంధిత హాస్టళ్ల ప్రిన్సిపాళ్లను ఆదేశించారు. జిల్లాలో ఉన్న 7 అంబేద్కర్ గురుకుల పాఠశాలలు, 6 జ్యోతిరావు పూలే పాఠశాలలో సీట్లన్నీ భర్తీ అయ్యి మిగిలి ఉన్న విద్యార్థులను ఎస్టీ హాస్టల్లో ప్రవేశానికి సంబంధిత వివరాలను గిరిజన సంక్షేమ అధికారికి సోమవారంలోగా అందజేయాలని కలెక్టర్ ఆదేశించారు.